Hi hello welcome to jwalaamaleni Trendy shopy. This is Manjula. Jwalaamaleni Trendy shopy సబ్స్క్రైబర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఇవాళ వచ్చేసి ప్యూర్ వెంకటగిరి కాటన్ సారీస్ ఫాయిల్ ప్రింట్ తోటే వచ్చున్నాయి. క్రాస్ డిజైన్స్, ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది. అండ్ బార్డర్లో హాఫ్ ఇంచ్ బార్డర్ వచ్చి గ్రీన్ పెయింట్ ఇచ్చున్నారు, పైన కింద సేమ్ ఇచ్చున్నారు. అండ్ ఓవరాల్ రన్నింగ్ ఇలా ఉంటుంది శారీ. బ్లౌజ్ ప్లెయిన్, హ్యాండ్స్కి చిన్న ఫ్లోరల్ ఇచ్చారు. అండ్ పళ్ళు చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పళ్ళు మన మన డిజైన్స్, మన క్వాలిటీస్ ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి friends. And next tomato red. అన్ని పళ్ళు డిజైన్స్ పైకి ఇచ్చున్నారు, లోపలంతా క్రాస్ డిజైన్స్ ఉంటాయి. Same colours, same designs. And next one blue colour. Quality చాలా బాగుంటాయండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి సెండ్ చేయండి, నేను అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాను. Brown colour, foil prints, latest model అండి. అండ్ డిసెంబరాల్ కలరు అండ్ రాణి పింక్ అండ్ మ్యానికీ పచ్చ and cream colour. That's all for today. Thank you guys.